ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వైశాఖ పురాణం స్కాంద పురాణ వైష్ణవఖండ అంతర్గతము 6వ అధ్యాయం జలదాన మహత్యం గృహ గోధికా కథ. నారదుని మాటలు వినిన అంబరీష మహారాజు నారదునకు నమస్కరించి, మహర్షి, వైశాఖ మాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను. వైశాఖ మాస విశిష్టతను మరింతగా చెప్పవలసిందిగా కోరుచున్నాను అని ప్రార్థించెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: మహారాజా, వినుము. మాసవ్రతములన్నింటిలో ఉత్తమమగు వైశాఖ మాసమున మార్గ ఆయాసమున దప్పిక పడిన వారికి నీటిని ఇయ్యని వారు పశుపక్షాది జన్మములు నందు ఉందురు. ఈ విషయమున ఒక బ్రాహ్మణునకు పూర్వము జరిగిన సంవాదమును వినుము. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యం కలిగించును. ఈ కథ వైశాఖ మాస దాన మహిమకు తార్కాణమైన ఉదాహరణ. పూర్వం ఇక్ష్వాకురాజు వంశమున హేమంగుడు అని రాజు కలడు. అతడు గోదానములు అనేకముగా గావించెను. భూమి యందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందలి నక్షత్రములన్నీ ఉన్నవో లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట కూడా అంతే కష్టం. అనేక యజ్ఞములను చేసెను. గోదానము, భూదానము, తిలదానము మున్నగు దానములను కూడా లెక్కింపరాని అనంత సంఖ్యలో చేసి అనేక మంది బ్రాహ్మణులను సంతోషపరచెను. అతడు చేయని దానమే లేదు అని ప్రసిద్ధి చెందెను. అందరకు సులభముగా దొరుకున్నది జలం. అది దైవదత్తము, సులభము. అట్టి జలమును దానమిచ్చుట ఏమని తలచి జలదానమును మాత్రం చేయలేదు. బ్రహ్మపుత్రుడగు వశిష్ఠుడు ఆ మహారాజును గురువు పురోహితుడు. అతడు జలదానము చేయమని పెక్కుమార్లు ఆ రాజునకు చెప్పెను. నీరు అమూల్యమైనది, వెలలేనిది. అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఫలితమే వచ్చును. ఎవరికి సులభము కాని దానిని దానమిచ్చిన పుణ్యం కలుగునని అట్టి వస్తువులను దానమిచ్చెను. అట్లే ఎవరునూ గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తమని తలచి అంగవైకల్యం గల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు, గౌరవింపలేదు. అందరును ప్రసిద్ధులను, ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథులు, విద్యాహీనులు అయిన బ్రాహ్మణులు దరిద్రులకు ఆదరణ చేయి వారెవరు? నేను అట్టివారిని గౌరవింతునని అట్టివారిని మాత్రమే గౌరవించెదను, ఆదరించెదను. ఈ విధంగా అపాత్రులకు మాత్రమే దానములిచ్చెను. ఇట్టి దోషముచే ఆ రాజు ఒకప్పుడు జలదానం చేయకపోవటం వలన చాతక పక్షిగా అనగా వానకోయిల వర్షము పడునప్పుడు మబ్బు నుండి జారిపడిన నీటి బిందువులను నేలపై పడకుండా త్రాగే పక్షినే జాతక పక్షిగా చెప్పవచ్చు. ముమ్మారు జన్మించెను. ఒక జన్మలో గ్రద్దగాను కుక్కగా 7 జన్మలు జన్మించెను. అటు పిమ్మట మిథిలాదేశమున పాలించు శృతకీర్తి మహారాజు గృహమున గోడపై నుండి బల్లిగా జన్మించెను. అచట వ్రాలు కీటకములను భక్షించుచు బల్లి అయి హేమంగద మహారాజు జీవనము గడుపుచుండెను. ఈ విధముగా 87 సంవత్సరములు కాలము నుండెను. మిథిలాదేశ రాజగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణముచే నలసిపోయి మధ్యాహ్న కాలంలో వచ్చెను. మహారాజు అగు శృతకీర్తి ఆ మునిని చూచి సంభ్రమంతో ఆ మునికి ఎదురుగా వెళ్ళి సగౌరవముగా ఇంటిలోనికి తీసుకుని వచ్చెను. వానిని మధుపర్కము మున్నగు వానితో పూజించి వాని పాద పద్మములను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొనెను. అట్లు చల్లుకొనుటలో తలపై జల్లుకొన్న నీటి తుంపురులు కొన్ని యోగిరి గోడ మీదనున్న బల్లిపై దైవికంగా పడినవి. ఆ పవిత్ర జల స్పర్శ కలుగగానే ఆ బల్లికి పూర్వజన్మ స్మృతి కలిగి తన దోషము తెలుసుకుని పశ్చాత్తాపం కలిగెను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము అని మానవుని వలె ఆ మునిని ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందులకు ఇట్లు దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశను పొందితివి? ఇట్లేలా అరుచుచున్నావు? నీవు దేవజాతి వాడవా, రాజువా, బ్రాహ్మణుడవా? నీవెవరవు? నీకీ దశ ఎలా వచ్చెనో చెప్పుము, నేను నీకు సహాయపడుదును అని ఆ బల్లిని ప్రశ్నించెను ముని. శృతదేవుని మాటలు విన్న బల్లి రూపమునున్న హేమంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడను ప్రభువును, వేదశాస్త్ర విశారదుడను. భూమి అందలి రేణువులు ఎన్ని ఉండునో, నీటి యందు జలబిందువులు ఎన్ని ఉండునో, ఆకాశమున ఎన్ని నక్షత్రములుండునో అన్ని గోవులకు అసంఖ్యాకముగా దానమిచ్చి తిని, అన్ని యజ్ఞములను చేసి తిని, చెరువులను మున్నగు వాటిని త్రవ్వించి తిని, సర్వ విధములకు దానములను చేసి తిని, ధర్మముగా రాజ్యమును పాలించి తిని. నేనెన్ని సత్కర్మలు ఆచరించినను ముమ్మారు చాతక పక్షిగాను అనగా వానకోయిలగాను, గ్రద్దగాను, 7 మార్లు కుక్కగాను, ప్రస్తుతం బల్లిగాను జన్మించి తిని. ఈ మహారాజు నీ పాదములను కడిగి పవిత్ర జలమును తనపై చల్లుకొనుచుండగా కొన్ని నీటి తుంపురలు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణం కలిగినది. నా పాప భారం తగ్గించినట్లు అనిపించుచున్నది. కానీ నేను ఇంకను 27 మార్లు బల్లిగా జన్మించవలసినది ఉన్నట్లుగా నాకు తోచుచున్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మప్రదపరమైనట్లు తొలగునా అని భయం కలుగుచున్నది. నేను చేసిన పాపమేమీ నాకు జన్మ ఏల కలిగెనో ఎరుగజాలను. దాని యందు నాకీ జన్మలు కలుగుటకు కారణము అయిన పాపము, ఆ పాపము పో విధానము చెప్పగోరుచున్నాను అని ప్రార్థించెను. శృతదేవ మహాముని హేమాంగదుని మాటలను తన దివ్య దృష్టితో పరిశీలించి ఇట్లనెను: రాజా, నీవు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వైశాఖ మాసమున జలమునెవనికి దానము చేయలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏమి అని తలచితివి. ప్రయాణమున అలసిన వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖ మాస వ్రతమును కూడా పాటింపలేదు. హోమము చేయదలిచిన వారు మంత్ర ఊధమగు అగ్ని అందే హోమము చేయవలెను. అట్లుగాక బూడిద మున్నగు వాని యందు హోమము చేసిన ఫలమేమి కలుగును? అట్లే నీవును యోగ్యులకు వారికి దానమియ్యక అయోగ్యులకు వారికి దానములనిచ్చితివి. అపాత్రులకు ఎన్ని దానములు ఇచ్చినను ప్రయోజనము లేదు కదా. వైశాఖ మాస వ్రతమును చేయలేదు, జలదానమును చేయలేదు. ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములున్నను ముండ్లు గల వృక్షము నెవరాదరింతురు. అట్టి వృక్షము వలన ప్రయోజనమేమి? వృక్షములలో రావి చెట్టు ప్రశస్తమైనది, అందువలన నది పూజార్హమైనది, తులసియు మిక్కిలి పవిత్రమైనదే. ఇట్టి రావి చెట్టును తులసిని వదిలి వాకుడు చుట్టునెవరైనా పూజింతురా? అట్టి పూజనమున ఫలితము ఉండునా? అనాథలు, అంగవైకల్యము కలవారు, దయచూపదగిన వారు, వారిపై దయను చూపుట ధర్మం. కానీ వారు మాన్యులు, పూజ్యులు కారు. అట్టి వారిని పూజించుట ఫలదాయకము కాదు. వారిపై దయా జాలి చూపవచ్చును, కానీ గౌరవింపరాదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు. అట్టి వారినే పూజింపవలెను. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ఇష్టమైన వారు. అట్టి వారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములనిచ్చును. కావున జ్ఞానులైన వారు సర్వాధికులు, సర్వోన్నతులు. అట్టి వారిని గౌరవింపకపోవుట వారిని అనగా శ్రీ మహావిష్ణువును అవమానించుటయే అగును. ఈ విధంగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖమును కలిగించును. మానవుడు పురుషార్థములను సాధింపవలెనచో జ్ఞానుల సేవ, వారిని గౌరవించుట ముఖ్య కారణం. జ్ఞానులు కాని వారు అంధులు, ప్రజ్ఞ జ్ఞాననేత్రములు లేని వారు. ఇట్టి అంధుల నెంతమందిని పూజించినను ఫలముండునా? గ్రుడ్డివానికి ఏమి కనిపించును? అతడేమి చెప్పగలడు? కావున జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలములు, నిష్ప్రయోజనములు. అంతేకాక కష్టములను దుఃఖములను కలిగించును. పురుషార్థములకు ధర్మ అర్థ కామ మోక్షములు ఎట్లు సిద్ధించును? తీర్థములు కేవల జలములు కావు, దేవతలు శిలారూపులు కారు. చిరకాలము తీర్థస్నానం సేవ చేసినచో, శిలారూపమునున్న దైవమును చిరకాలము పూజించినచో వారి అనుగ్రహం కలుగును. కానీ జ్ఞానులకు సజ్జనులను దర్శించినంతనే వారు ప్రసన్నులగుదురు, ఇష్టఫల ప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులకు వారిని సేవించినచో, వారి ఉపదేశములను పాటించినచో విషాదము ఉండదు, ఇష్టప్రాప్తిచే సంతోషం కలుగును. అమృతం సేవించినచో జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలన బాధయుండునట్లే జ్ఞానుల సేవల వలన జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలన బాధ ఉండదు, అమృతతత్వ సిద్ధి కలుగును. ఓ హేమాంగద మహారాజా, నీవు వైశాఖ మాస వ్రతమును ఆచరింపలేదు, జలదానమును చేయలేదు, జ్ఞానులకు వారిని సేవింపలేదు. కాబట్టి నీకిట్టి దుర్గతి కలిగినది. నీకు ఈ వైశాఖ మాస వ్రతమును ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకిత్తును. దీని వలన దుర్దశ శాంతించుటకై భవిష్యద్వర్తమాన కాలములో నీ పాపములను వాని ఫలములను పోగొట్టుకొని విజయము పొందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బల్లి రూపమునున్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతములోని కొన్ని దినముల పుణ్యమును ధారపోసెను. ఆ పుణ్యఫలమును పొందినంతటినే ఆ హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవ మహామునికి నమస్కరించెను. వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానమునెక్కి పుణ్యలోకములకు పోయెను. దేవతలందరూ హేమాంగదుని అదృష్టమును మెచ్చిరి. హేమాంగదుడును పుణ్యలోకమున 10,000 సంవత్సరములు ఉండెను. దివ్యలోక భోగములను అనుభవించెను. అటు పిమ్మట నిక్ష్వాకు కులమున కాకుత్స మహారాజుగా జన్మించెను. 7 ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చునట్లు పరిపాలించెను. శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడై ఉండెను. కులగురువగు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను. వైశాఖ మాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను. అందు చేయవలసిన దాన ధర్మములన్నింటినీ శ్రద్ధా ఆసక్తులతో శ్రద్ధాభక్తులతో భక్తిపూర్వకముగా చేసెను. సర్వ పాపములను పోగొట్టుకునెను. దివ్య జ్ఞానమును పొందెను. శ్రీ మహావిష్ణువు సాయుధ్యమును పొందెను. కావున వైశాఖ మాస వ్రతం సర్వపాపహరము, అనంత పుణ్యప్రదము. ప్రతి మానవుడు వైశాఖ మాస వ్రతమును వ్రతాంగములకు దాన ధర్మాదులను పాటించి శ్రీహరి యొక్క అనుగ్రహమును పొందవలెను అని నారద మహర్షి అంబరీషునకు వైశాఖ మాస వ్రత విశిష్టతను వివరించుచు గృహ గోధికా వృత్తాంతమును వివరించెను. ఓం నమో నారాయణాయ. జయ గురుదేవ దత్త.